హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే బాగా హెక్టిక్ డే అండి. నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్ ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది మీతో కూడా షేర్ చేస్తాను. You know what, నేను నా హెయిర్ కట్ చేసేసాను. హెయిర్ లెంత్ హాఫ్ వరకు కట్ చేశాను. నా హెయిర్ లవర్స్కి అయితే చాలామంది ఫీల్ అవ్వచ్చు. ఎందుకు కట్ చేశాను అనేది అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఈ రోజు మాత్రం నేను బయటకు వెళ్ళొచ్చిన తర్వాత నా స్కిన్ కేర్ ఎలా తీసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తా. నేను బయటకు వెళ్ళొచ్చిన తర్వాత స్కిన్ క్లీన్ చేసుకోలేదు అంటే మాత్రం వెంటనే pimples వస్తాయండి. స్కిన్ వెంటనే డ్యామేజ్ అయిపోతుంది. అందుకే రాగానే నేను క్లీన్ చేసుకుంటాను. నేను ఈరోజు ఎలాంటి మేకప్ అప్లై చేయలేదు. టింటెడ్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాను, లిప్స్టిక్ అప్లై చేసుకున్నాను, అంతే. ఫస్ట్ అయితే మిసెల్లర్ వాటర్తో ఫేస్ క్లీన్ చేసుకుంటున్నాను. మాయిశ్చరైజర్ ఒక్కటే కదా అప్లై చేసుకుంది, మిసెల్లర్ వాటర్ ఎందుకు అని అనుకోవచ్చు. మిసెల్లర్ వాటర్తో క్లీన్ చేసుకుంటే మనకి ఓపెన్ పోర్స్లో కూడా ఉన్న డర్ట్ మొత్తం క్లీన్ అవుతుంది. చూసారా, ఫేస్ మీద మేకప్ ఏం అప్లై చేసుకోలేదు, కానీ డర్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. నేనేం లిప్స్టిక్ అప్లై చేసుకున్నాను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అలా ఉంది అని అనుకోవచ్చు. మీకోసం నేను ఆల్రెడీ షార్ట్ వీడియో షూట్ చేశాను. అది మేబీ ఈ వీడియో తర్వాత రావచ్చు, లేకపోతే ముందు వచ్చినట్టయితే లింక్ ఇచ్చేస్తాను. నేను అప్లై చేసుకుంది ఫేసెస్ కెనడా లిప్స్టిక్ అండి. చాలా బాగుంటుంది, లాంగ్ స్టే ఉంటుంది. నెక్స్ట్ నేను ఫేస్ వాష్ చేసుకుంటున్నాను. ఫేస్ వాష్ కోసం నేను పాండ్స్ ఫేస్ వాష్ యూస్ చేస్తున్నానండి. మనకి ఫేస్ మీద ఎక్కువ డర్ట్ ఉన్నప్పుడు ఈ ఫేస్ వాష్ బాగా పనిచేస్తుంది. డర్ట్ని బాగా రిమూవ్ చేస్తుంది, చాలా డీప్గా క్లీన్ చేస్తుంది. అండ్ ఫేస్ క్లీన్ చేసుకునేటప్పుడు మీరు నేను ఇక్కడ చూపిస్తున్నట్టు చేసుకోండి. నక్కల్స్ ఉంటాయి కదా, సో వాటితో మనం క్లీన్ చేసుకుంటే ఇంకొంచెం డీప్గా క్లీన్ అవుతుంది. నెయిల్స్ కాదు నేను యూస్ చేస్తుంది, నక్కల్స్ యూస్ చేస్తున్నాను. సో మీరు ఆ విషయం గుర్తుంచుకోండి. ఇలా క్లీన్ చేసుకుంటే ఏంటంటే ఓపెన్ పోర్స్లో కూడా నీట్ క్లీన్ అవుతుంది. నెక్స్ట్ నార్మల్గా వాటర్తో కడిగేసుకోవటమే. సో ఫేస్ అయితే చాలా వరకు క్లీన్ అయిపోయింది కదా, అసలు ఫేస్ మీద డర్ట్ అనేది లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటానండి. ఎప్పుడైనా ఎక్కువ టైర్డ్ అయిపోయినా, స్కిన్ ఎక్కువ డ్రైగా ఉన్నా కానీ ఎక్స్ట్రా మాయిశ్చరైజింగ్ ఖచ్చితంగా అవసరం. సో అలాంటప్పుడు మాత్రం నేను ఫస్ట్ సీరం అప్లై చేసుకుంటాను. సీరం వచ్చేసరికి నేను ఫస్ట్ యూస్ చేస్తుంది స్నెయిల్ మ్యూస్ అండి. సో కోసారెక్స్ స్నెయిల్ మ్యూస్ చాలామందికి తెలుసు. ఫస్ట్ అది అప్లై చేస్తాను. అది అప్లై చేసిన తర్వాత స్కిన్లోకి వెళ్ళిపోయినాక నెక్స్ట్ నేను లైట్ వెయిట్ మాయిశ్చరైజర్ ఏదైనా అప్లై చేసుకుంటాను. లైట్ వెయిట్ మాయిశ్చరైజర్కి వచ్చేసరికి నేను ఈరోజు అప్లై చేస్తుంది ఆక్వాలాజిక్ అదండి. ఈ లైట్ వెయిట్ మాయిశ్చరైజర్ చాలా బాగుంటుంది. బ్లూ కలర్ టబ్లో ఉంటుంది. మీకు ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే ట్యాగ్ చేసి ఉంచుతాను, చెక్ చేయండి. స్పాన్సర్డ్ వీడియో ఏం కాదు, జస్ట్ నేను యూస్ చేస్తుంది చెప్తున్నాను. ఎక్స్ట్రా మాయిశ్చరైజేషన్ కావాలి అంటే ఇలా అప్లై చేసుకుంటాను. నెక్స్ట్ ఇంకొంచెం మాయిశ్చరైజేషన్ కోసం నేను లైట్ వెయిట్ మాయిశ్చరైజర్ యూస్ చేస్తున్నాను డాక్టర్ షెట్స్ నుంచి. ఇది హల్దీ అండ్ హాలరోనిక్ యాసిడ్ అండి. ఫస్ట్ ఏం చేస్తానంటే నాకు అండర్ ఐ ఏరియా చాలా సెన్సిటివ్గా ఉంటుంది, తొందరగా డ్రై అవుతుంది. ఆ ఏరియాలో కొంచెం అప్లై చేసుకుని మసాజ్ చేస్తున్నాను.
నెక్స్ట్ మిగతా ఫేస్ మొత్తం చేసుకుంటున్నాను. ఈ స్టెప్స్ అన్నీ నేను బాత్ చేసినా కూడా చేయొచ్చు. కాకపోతే నేను బాత్ చేయడానికి ఇంకా 5 to 6 hours time ఉందండి. సో అప్పుడే మనం అప్పటిదాకా ఫేస్ వాష్ కూడా చేసుకోకుండా ఉన్నాను అంటే నా స్కిన్ మొత్తం పాడైపోతుంది. నాకు అసలు ఫేస్ వాష్ చేసుకోలేదు అంటే వెంటనే pimples వచ్చేస్తే స్కిన్ అంతా డ్యామేజ్ అవుతుంది. ఒకవేళ మీకు కూడా pimples వెంటనే వస్తున్నాయి అంటే మీరు కూడా ఇలా కేర్ తీసుకోండి, pimples రాకుండా ఉంటాయి. ఫైనల్గా లిప్ బామ్ అప్లై చేసేసుకుంటున్నాను, అంతే. ఈ చిన్న చిన్న స్టెప్స్ ఫాలో అయితే చాలండి, ఎక్కువ కేర్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడటానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. బాయ్.